ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆసరా పథకాన్ని తీసుకొచ్చారని వైసీపీ ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి తెలిపారు. సందర్భంగా ఆయన జలదంకి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమంలో పాల్గొన్నారు. జలదంకి మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలు కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ ఉదయగిరి నియోజకవర్గం సమన్వయకర్త వినాయక పార్టీ రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా ఆయన జ్యోతి ప్రచురణ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళలను చెంతకు వెళ్లకుండా ఆర్థికంగా అభివృద్ధి చెందే దిశగా కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో మహిళలు చాలా సంతోషంగా ఉన్నారని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధికి రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ పాలవెల్లి మాలకొండారెడ్డి, సొసైటీ అధ్యక్షులు కేతిరెడ్డి రవీంద్రారెడ్డి, జడ్పీటీసీ శివలీలమ్మ, జగ్గయ్య నాయుడు, ప్రసాద్ నాయుడు, మదన్మోహన్ రెడ్డి, శేషారెడ్డి, ఇందిరమ్మ, రామిరెడ్డి, కృష్ణారెడ్డి, గుమ్మడి రమేష్, మహదేవ, వైసీపీ నాయకులు, వెలుగు అధికారులు, పొదుపు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గారు మరి కేకును కట్ చేస్తూ ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటున్నారు ఈ సంబరాల్ని. ధన్యవాదాలు సార్. మరి వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడతలో భాగంగా ఇప్పటి వరకు దాదాపు ఈ మండలంలో 22 కోట్లు జరుగుతుంది. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఎటువంటి షరతులు లేకుండా వాటిని మీరు ఉపయోగించుకోవచ్చు, మీ కుటుంబానికి అభివృద్ధికి పాటుపడవచ్చు. ఇప్పటి వరకు చరిత్రలో ఎప్పుడు విధంగా ఎన్నడూ చూడని విధంగా డైరెక్ట్ గా మీ అకౌంట్లోనే లక్షల లక్షలు మరి మనం ప్రభుత్వం అందజేస్తూ ఉంది. మరి ఈ ఆనందోత్సవాల భాగంగా మరి లబ్ధికి మన జగన్మోహన్ రెడ్డి గారు పంపిణీ చేయడం జరిగింది. అందరూ కరతాళధ్వనులతో ఆనందాన్ని వ్యక్తం చేయవలసిందిగా 22 కోట్ల రూపాయలు ఈ రోజుకి 4 విడతల్లో ఈ ప్రభుత్వం మీ అందరి ఖాతాలో జమ చేయడం జరిగింది. బ్యాంక్ లింకేజ్ చెక్ కూడా ఈ రోజు గౌరవనీయులు. సో దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు చెక్కుల పంపిణీ చేపట్టవలసిందిగా ఏపీఎం గారిని కోరుతున్నాము. 65 లక్షల రూపాయలని ఈరోజు గౌరవ సమన్వయకర్త శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా యువ నాయకులు శ్రీ మేకపాటి అభినవ్ రెడ్డి గారు మరియు ఇతర ప్రజాప్రతినిధుల సమక్షంలో మహిళలకు అందజేయడం చాలా. మరి అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా మరి 40 కోట్ల రూపాయల చెక్కుల్ని 529 స్వయం సహాయక సంఘాలకు మరి మహిళలకు పంపిణీ చేయడం జరుగుతుంది. చాలా ఆనందంగా, చాలా ఉత్సాహంగా మహిళలు ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు ఒక్కరోజే జలదంకి మండలంలో దాదాపుగా 50 కోట్ల రూపాయల్ని గౌరవ సమన్వయకర్త చేతుల మీదుగా మరి పంపిణీ చేయడం జరుగుతుంది. మీ అందరి ఆనందం ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం. సో అందరూ కూడా దయచేసి ఈ ఆనందాలని కలకాలం గుర్తించుకోవాలి. మరి ఈ చిరునవ్వుల్ని మనం అందరూ కంటిన్యూగా కొనసాగాలి. కాబట్టి వారందరినీ జ్ఞాపకం పెట్టుకొని మరి వారందరికీ సహాయ సహకారాలు, వెన్నుదన్ను, ప్రోత్సాహం ఇలాంటి మంచి పనులు చేసినటువంటి మరి మీరు వాళ్ళ మధ్య ఈ సంబరాల కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకు హృదయపూర్వకంగా నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన యువ ఆశాకిరణం.
ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళు అందరూ కూడా బాగుపడాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకం ఇది. ఈరోజు అక్క చెల్లెళ్ళు అంటే ఇళ్లలో ఎవరైనా సరే మగవాళ్ళు ఇస్తేనే డబ్బులు చేతిలో ఉండేటివి. ఈరోజు ఆ పరిస్థితి కాదు. ప్రతి అక్క చెల్లెళ్ళ దగ్గర ఎంతో కొంత డబ్బులు భర్తను, తండ్రిని, అన్నదమ్ములని ఎవరిని అడగకుండానే వాళ్ళ డబ్బులు వాళ్ళు సంపాదించుకునే స్టేజ్కి తీసుకొచ్చిన పెట్టిన మన ముఖ్యమంత్రి గారికి మనం ఏమి చెప్పినా కూడా అటువంటి ముఖ్యమంత్రి గారికి మనం ఏ విధమైన రుణం తీర్చుకోవాలనో మీరందరూ ఆలోచించాలి. ఎవరైనా ఎన్ని మాటలు చెప్పినా సరే మన జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు సాటిరారు. ఇప్పటి వరకు చాలామంది ముఖ్యమంత్రులు వచ్చారు, పోయారు. ఎంతమంది వచ్చిపోయినా కూడా ఇటువంటి పథకాలు పెట్టిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారే. ఇది ఈ ఆసరా ప్రోగ్రాం గురించి నేను కొన్ని మాటలు చెప్తాను.
అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలను రుణ విముక్తుని చేసింది వైఎస్ఆర్. వైఎస్ఆర్ ఆసరా పథకానికి శ్రీకారం చుట్టి ఇచ్చిన మాట ప్రకారము 11/4/19 ఎలక్షన్ తేదీ నాటికి ఎస్ఎల్బిసి వారి తుది జాబితా ప్రకారము 7,98,000 మహిళా సంఘాలలోని 78,94,000 అక్కా చెల్లెళ్లకు ఉన్న అప్పు నిల్వలు 20 స్థాయిలో వినియోగించుకొని వారి కుటుంబ ఆదాయాలు పెంచుకొని వారు సంతోషముగా ఉండాలని, వారి కుటుంబ ఆదాయము పెరగడం వల్ల రాష్ట్ర తలసరి ఆదాయము పెరుగుతుంది. తద్వారా రాష్ట్ర అభివృద్ధిలో వారు భాగస్వాములు కాగలుగుతారు. ఎంతటి కష్టాన్ని అయినా భరించి ఈ కార్యక్రమాలను అమలు చేస్తున్నాం. జగనన్న పాలనలో రాజన్న రాజ్యము చూడాలనే మహిళల కోరికను నెరవేర్చే దిశగా ప్రతి అడుగు వేస్తున్నాం. చేస్తాను అని చెప్పారు. కానీ రుణమాఫీ చేయకపోవడం వలన అనేక సంఘాలు ఎన్పిఏలోకి వెళ్లి స్వయం పనితీరు అధ్వానముగా తయారు అయ్యారు. ఈ పరిస్థితులు గమనించిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తమ అధికారంలోకి వస్తే రుణమాఫీ చేస్తాను అని మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారము మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు తన తండ్రి బాటలో పయనిస్తూ మడమ తిప్పకుండా రాష్ట్ర ఆర్థిక కష్టాల్లో ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం 4 విడతల్లో రుణమాఫీ చేసే సంక్షేమ సామ్రాట్గా పేరు తెచ్చుకున్నారు. అంతేకాదు, విడతలలో 0 వడ్డీని మీ అందరి అకౌంట్లలో వేయడం జరిగింది. మరి ఇటువంటి పేదల పక్షాన నిలబడే మన ముఖ్యమంత్రి గారికి మీ అండదండలు ఆశీస్సులు అందచేయవలసిన సమయము వచ్చింది. ఇంతతో మన పేద ప్రజల పక్షాన్ని నిలబడే మన ముఖ్యమంత్రి గారిని మరలా ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటే పథకాలన్నీ మీకు సక్రమంగా అందుతాయి. అలా కాకుండా ఏదైనా తాత్కాలిక ప్రలోభాలకు గురి అయి మనల్ని మనమే మోసం చేస్తూ కొన్నవాళ్ళు. అందుకే మీ రుణము తీర్చుకోవడానికే నేను కొన్ని విపత్కర పరిస్థితులలో ఈ బాధ్యతను భుజాన వేసుకోవడం జరిగింది. నాకు ఎటువంటి కుటుంబ బాధ్యతలు లేవు. కేవలం మీకు సేవ చేయడం కొరకే మీ ముందుకు వచ్చాను. మా కుటుంబం 40 సంవత్సరాలు ఉదయగిరిలో ఉన్న మేము ప్రజల కొరకు సొంత డబ్బులు ఖర్చు పెట్టి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.